హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఉంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రీగా వచ్చే subscribe, like, please subscribe and like, share చేయండి. బీఆర్ఎస్ కాంగ్రెస్లో కలకలం. కేసీఆర్కు దగ్గరవుతున్న పొన్నం శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో కలకలం నెలకొంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహబూబ్నగర్ ఎమ్మెల్యే పొన్నం శ్రీనివాసరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నట్లు గులాబీ పార్టీ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో గులాబీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను రహస్యంగా కలిశారని మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యే పొన్నం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్. దాంతో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పే గులాబీ పార్టీలో పొన్నం శ్రీనివాసరెడ్డి వెళ్తాడని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ నేతలకు ఎవరికీ తెలియకుండా పొన్నం శ్రీనివాసరెడ్డికి వెళ్లడం ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్గాల్లో కొంత టెన్షన్ను తీసుకొచ్చింది. అయితే ఈ సాధారణంగానే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగానే గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను మహబూబ్నగర్ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి కలిశారన్నట్లు కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇందులో ఎలాంటిది ఏం లేదని అంటున్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో మాత్రం ఈ విషయాన్ని ఓ రేంజ్లో ఆటాడుకుంటుంది. కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చిన మహబూబ్నగర్ ఎమ్మెల్యే పొన్నం శ్రీనివాసరెడ్డి తమ పార్టీకి రానున్నట్లు గులాబీ పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది.